అనుదినము రమణులతో ఇరవై ఒకటో భాగం మొదలు పెడదామండి. శ్రీ దేవరాజ ముదలియార్ గారి మాటలలో. ఈ సందర్భంలో టిపి రామచంద్రయ్యర్ ఇలా అన్నారు. ఇందుకు ప్రసిద్ధమైన ఉదాహరణ అబ్రహాం లింకన్. అతడు బురదగుంటలో పడ్డ ఒక సాయం చేస్తూ తనను తన గుడ్డలను మురికి చేసుకున్నాడు. ఎందుకయ్యా అంత కష్టపడ్డావని అడిగితే, నేనది చెయ్యడం పంది యొక్క కష్టాన్ని తప్పించడానికి కాదు, అది గుంటలో నుంచి తప్పించుకోవడానికి పడే యాతనను చూస్తూ ఉన్న నా బాధను తప్పించుకోవడానికి అని అన్నాడు. జోషి, నేను గృహస్థును. నా ఆధ్యాత్మిక అభివృద్ధికి ఆటంకంగా నాపై ఆధారపడేవాళ్లు అవాంతరాలు ఎన్నెన్నో ఉన్నాయి. అందుకు నన్నేం చేయమంటారు? భగవాన్ గారు, ఆ అవాంతరాలు ఆధారపడ్డవాళ్లు నీకు వెలుపల ఉన్నారా? నీవు లేకుండా అసలు వారికి ఉనికి ఉందా? జోషి, నా సాధన ఇప్పుడే ప్రారంభం. నేనెలా ఆరంభించాలి? భగవాన్, నీవు ప్రస్తుతం ఎక్కడున్నావు? నీ గమ్యం ఎక్కడా? అక్కడకు చేరడానికి ఎంత దూరం పోవాలి? నీవు చేరడానికి ఆత్మ ఎక్కడో దూరాన లేదు. ఎప్పుడూ నీవు అదే. ఎంతో కాలంగా నీకున్న అనాత్మతో తదాత్మ్యం చెందే అలవాటు వదులుకోవడం మాత్రమే నీవు చేయవలసింది. ఏ ప్రయత్నమైనా అందుకే. మనసును బహిర్ముఖం చేస్తే అనాత్మను ప్రపంచాన్ని చూస్తావు. దానిని అంతర్ముఖం చేస్తే నీ ఆత్మనే కనుగొంటావు. ఈ సంభాషణ ముగియగానే లోకమ్మ ఒక తమిళ పాట పాడడం ప్రారంభించింది. వెంటనే భగవాన్, ఆ పాట అమ్మ కూడా ఎప్పుడూ పాడుతూ ఉండేది అన్నారు. ఇప్పుడు మనం అనుకుంటున్న విషయమే ఇందులో చెప్పబడింది. అప్పుడు నేను ఆ పాట వ్రాసిందెవరని భగవాన్ని అడిగాను. భగవాన్, అవుదై అమ్మాళ్. ఆమె ఎన్నో పాటలు రాసింది. మధుర ఆ చుట్టుపక్కల చోట్లంతా ఈమె పాటలు ఎంతో ఆదరణను పొందాయి. వాటిలో కొన్నింటిని ముద్రించారు. ముద్రింపకుండా చాలా ఉండిపోయాయి. ఒక తరం నుండి ఇంకో తరమునకు అవి వాచా అందజేయబడుతూనే ఉన్నాయి. ఎక్కువగా స్త్రీలే ఇందుకు కారణం. వాళ్ళు ఆ పాటలను ఇతరుల దగ్గర విని కంఠస్థం చేసి వాటిని ముందే తెలిసిన వారి దగ్గరకు వెళ్ళి వారితో కలిసి పాడేవారు. భగవాన్ తల్లికి చదువు రాదని నాకు ఇప్పుడే తెలిసింది. ఆమెకు చదువు రాకపోయినా ఎన్నో పాటలు కంఠస్థం అని భగవాన్ అన్నారు. ఆరు ఒకటి నలభై ఆరు లక్ష్మణ శర్మ వచ్చి ఉన్నారు. ఆయన సంస్కృతంలో రచించిన వేదాంత సారాన్ని ఆయనే ఇంగ్లీష్లోకి అనువదించారు. ఆ వ్రాతప్రతిని భగవాన్ చూస్తూ ఉండిపోయారు. ఈ వేదాంత సారం దేనిని గురించి ఉంటుందా అని నాకు కుతూహలం కలిగింది. అందుకని ఆ విషయాన్ని శర్మ కొడుకు అయిన కామేశ్వరన్ అడిగాను. అది విని భగవాన్, ఇది ఆ మహాయోగమే అన్నారు.
శర్మగారి పుట్టినరోజు గురించి అప్పుడు మాటలొచ్చాయి. అప్పుడు భగవాన్ లక్ష్మణ శర్మ తాను రోజు ఎప్పుడూ పుడుతూనే ఉన్నానని అంటూ ఉంటాడు అంటూ తమిళ ఉళ్ళదునార్పదలోని పదకొండవ పద్యాన్ని ఉదాహరించారు. అది ఇంగ్లీషులోకి రియాలిటీ ఇన్ ఫార్టీ వర్సెస్గా అనువదించబడింది. ఆ పద్యం ఎక్కడ ఉందో చూడడానికని భగవాన్ నూల్ తిరట్టును తన బుక్ స్పెషల్ నుంచి తీశారు. ఆయన తిరిగి ఆ పుస్తకాన్ని షెల్ఫ్లో పెట్టేటప్పుడు ఆ పుస్తకం మట్ట మీద చెదలు ఉండడం చూసి, మనం ఎలాగూ ఈ పుస్తకాలను చదవడం లేదు, వాటిని తిని చెదలు జీర్ణించుకుంటున్నాయి అన్నారు. మధ్యాహ్నం లక్ష్మణ శర్మ వచ్చి నా పక్కన కూర్చున్నాడు. ఈ ఉదయం అతనికి నేను మూడు అడుగుల దూరంలోనే ఉన్నా అతను నన్ను గుర్తుపట్టలేకపోయాడు. అందుకని క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించుకో అని అతనికి సలహా ఇచ్చాను. అందుకతను తానింతవరకు కంటిపొరను ముదరకుండా చూసుకుంటూ ఉన్నానని, అలాగే ఇక ముందు కూడా చూడగలిగితే ఉన్న కొద్ది చూపుతోనే మిగిలిన జీవితం గడపగలనని, అందుకోసం ఆపరేషన్ చేయించుకోవడం లాంటి సంకటం కోరి తెచ్చుకోవడం అనవసరమని అన్నారు. అప్పుడు నేను, మీరు చెప్పిందంతా ఇంకా మీ జీవితం ఎంత మిగిలి ఉన్నదో దానిమీద ఆధారపడి ఉంటుంది అని అంటూ, మీ జాతకంలో మీరు ఇంకా ఎన్నేళ్లు ఉంటారని రాసుంది అని అడిగారు. అంతా మేము జ్యోతిష్యం గురించి మాట్లాడుతూ దానిపై భగవాన్ అభిప్రాయమేమని నేను అడిగాను. అందుకు భగవాన్, అది సరి అయినదే, ఎందుకు కాకూడదు? కర్మ సిద్ధాంతాన్ని ఒప్పుకుంటే జ్యోతిష్యాన్ని, జాతక చక్రాలను కూడా ఒప్పుకోవలసి ఉంటుంది అన్నారు. తర్వాత శర్మ, డాక్టర్ సయ్యద్ జి సుబ్బారావు, నేను జ్యోతిష శాస్త్రాన్ని గురించి భవిష్యత్ తెలుసుకోవడానికి, అలా తెలుసుకోవడం వల్ల ఏమన్నా ప్రయోజనము అర్థమూ ఉందా అని చర్చించుకున్నాము. అప్పుడు సుబ్బారావు మాతో జ్యోతిష గ్రంథాలలో శాస్త్రప్రకారం తప్పక జరిగి తీరవలసిన వాటిని శాంతి పౌష్టిక విధులతో నియమించవచ్చునని స్పష్టంగా రాసి ఉందని అన్నారు. అతనే భగవాన్ లాంటి వారి పాదధూళి చూపు పడినంత మాత్రంతోనే మన పాపాలన్నీ ఎలా కాలిపోతాయో వివరించారు. అప్పుడు నేను సత్సంగాల వల్ల లాభాలను అత్యంతం పొగుడుతూ ఉన్న రచనలను కొన్ని చూశాను. ఈ రచనలు అక్షరాలా నిజమని అనుకోవలనా? దానిలో అతిశయోక్తి ఉందా? తెలుసుకోవాలనుకుంటున్నాను అని అన్నాను. అందుకు సుబ్బారావు, అది అక్షరాలా నిజమే, కానీ నమ్మకం ఉండాలి అన్నారు. అలా అయితే సత్సంగ మహిమను గురించి రాసిన వాళ్ళు ఆ గ్రంథాలలో ఈ నిబంధనను కూడా చేర్చకుండా సుబ్బారావు లాంటి వ్యాఖ్యాతలకే ఎందుకు వదలాలి అని అన్నాను. ఈ విధంగా మేము కొంతసేపు వాదించుకున్నాం. భగవాన్ ఇలాంటి సందర్భాలలో ఎప్పటిలాగే మౌనంగా ఉన్నారు. మేము కొంతసేపటికి మా వాదన మానివేశాం.
ఉన్నది నలుబది అనుబంధంలో సత్సంగాన్ని గురించిన ఐదు పద్యాలను గురించి నేను భగవాన్ని ప్రశ్నించినప్పుడు సంస్కృతంలో ఎలా ఉందో అలాగే నేను అనువదించాను, నన్ను అడగవద్దు అన్నారు. ఏడు ఒకటి నలభై ఆరు ఉదయం మెహతాని అద్వైత బోధ దీపికలో పరమాత్మ మనసుతో తదాత్మ్యం చెంది మార్పు చెందుతున్నట్లు కనిపిస్తాడు అని చెప్పబడి ఉంది. ఆత్మ నుండి వచ్చిన మాయ నుంచి గదా మనసు వచ్చింది, అది అవికార్యమైన ఆత్మను ఎలా మారుస్తుంది అని భగవాన్ను అడిగారు. భగవాన్ నిజానికి ఏ మార్పు లేదు, ఏ సృష్టి లేదు, కానీ ఎలా ఏ సృష్టి వచ్చింది అని అడిగేవారికి సమాధానంగా పైన చెప్పిన దానిని చెప్పారు. మధ్యాహ్నం బెంగళూరు రామచంద్రరావు గారు తాను అప్పుడు కన్నడంలో రాస్తున్న నేనెరిగిన రమణుడు అన్న పుస్తకాన్ని భగవాన్ ఎదుట చదివారు. చదవడం పూర్తి అయ్యాక నేను ఆయనతో, మొదట మీరు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో భగవానును చూడడానికి వచ్చినప్పట్నుంచి మీ అనుభవాల్ని రాశారా? అలా రాస్తున్నట్లయితే దాన్ని గురించి మీరు జ్ఞాపకం కోసం రాసి పెట్టుకున్న నోట్సు ఏదైనా ఉందా అన్నాను. అందుకు ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిది నుంచి జరిగినవన్నీ రాస్తున్నానని, తనకు జ్ఞాపకం ఉన్నవి మాత్రమే వ్రాస్తున్నానని అన్నారు. అంత జ్ఞాపకశక్తి ఎక్కడదా అని ఆశ్చర్యపడ్డాను. భగవాన్ అన్నారు, నాయనా, కావ్యకంఠ గణపతి మునిని తానున్న తాను తానున్న తావులో జరిగిన ప్రతి సంఘటనకు తేదీలు గంటలతో సహా జ్ఞాపకం ఉంచుకుని చెప్పగలిగేవారు. రాత్రి జిఎల్ శర్మగారు గీతాసారం పైన తనొక వ్రాత ప్రతిని తయారు చేసినట్లు ఉన్నారు. దాన్ని భగవాన్ బలరామరెడ్డిని చదవమన్నారు. దానిలో భక్తి పూర్ణమైతేనే భగవంతుడు స్పందించి ఆ భక్తుణ్ణి పూర్తిగా తన ఆశ్రయంలోనికి తీసుకుంటాడు అని రాసి ఉంది. అరవింద ఆశ్రమంలో కొన్నాళ్లు ఉండి ఈ మధ్యే ఆ ఆశ్రమం నుంచి ఇక్కడికి వచ్చిన పి బెనర్జీ అన్న ఆయన భగవాన్ను అడిగారు, దైవానుగ్రహానికి పూర్ణ భక్తి తప్పనిసరిగా ఉండవలనా? దైవం తనకు తన సహజమైన అనుగ్రహాన్ని తన బిడ్డలందరికీ వారికి భక్తి ఉన్నా లేకున్నా సమంగా పంచడా? భగవాన్ గారు, ఎవరికైనా భక్తి లేకుండటం ఎలా సాధ్యం? ప్రతివాడూ తన్ను ప్రేమిస్తూనే ఉంటాడు కదా. అది అందరి అనుభవమే. తాను తనకు అత్యంత ప్రియం కాకపోతే తన్ను తానెందుకు ప్రేమిస్తాడు? ఆత్మ లేక దైవం బయటెక్కడో లేదు, మనందరిలో ఉన్నాడు. తన్ను తాను ప్రేమిస్తే ఆత్మను ప్రేమించినట్లే. పి బెనర్జీ గారికి తన ప్రశ్నకు ఈ జవాబు ఎలా సరిపోతుందో అర్థం కాలేదు. అందుకు నేను అతనికి ఇలా వివరించాను. దైవానుగ్రహం ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. అది ప్రవహించని సమయం గాని ప్రసరించని వ్యక్తి గాని లేడు. దాన్ని గ్రహించే శక్తి పెంచుకున్నవాడు మాత్రమే దానిని గ్రహించగలడు. దైవానుగ్రహ ప్రసారానికి కాదుగాని దాన్ని గ్రహించి అనుభవించగల శక్తి సంపాదనకు భక్తి అన్నది ముఖ్యము.
డాక్టర్ సయ్యద్ ఈ సందర్భంగా భగవద్గీతలో నుంచి ఒక శ్లోకాన్ని ఉదహరించారు. దాని భావం, పాపాత్ముడికి పుణ్యాత్ముడికి భగవంతుడు స్నేహితుడే, కానీ తమ హృదయంలో ప్రతిష్ఠించి సేవించుకునే వాళ్లకు ఆయన ప్రియతముడు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. ఇంతటితో అనుదినము రమణులతో ఇరవై ఒకటో భాగం ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. అలానే నా వీడియోస్పై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.